అధికార పార్టీ అండగా ఉంటుందని అడ్డదారులు తొక్కారు. కాకి డ్రెస్సు వేసుకొని ప్రజలను కాపాడాల్సిన పోలీసులు రౌడీ షీటర్ల కనుసన్నల్లో నడిచారు. అమాయకులను బెదిరించి వారిపైన కేసులు పెట్టి వేధించినటువంటి పోలీసుల పాపం పండింది. రానే వచ్చాయి. ఆ వేధించినటువంటి అధికారులకు శిక్ష పడే రోజులు వచ్చాయి. అదేంటో ఒకసారి చూద్దాం. అసలు ఏం జరిగిందంటే, వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని ఒక ముఖ్య నేత అనుచరుడు మాజీ రౌడీ షీటర్ చెప్పినట్లుగా వీరు పనిచేశారనే ఆరోపణలు ఉన్నాయి. మట్టేవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక వ్యక్తిపై అక్రమంగా కేసు నమోదు చేయడమే కాకుండా సెటిల్మెంట్ల కోసం ప్రైవేటు సైన్యంలా వ్యవహరించారు పోలీసులు. బాధితుడు హైకోర్టు ఆశ్రయించడంతో అసలు రంగు బయటపడింది. హైకోర్టు ఆదేశాలతో రంగంలోకి దిగిన ఏఎస్పీ శుభం క్షేత్రస్థాయిలో విచారణ జరిపి ఎవరు, ఏ పోలీసులు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు, ఏం చేశారని చెప్పేసి ఒక నివేదిక ఇచ్చారు. ఇందులో అధికారులు నిబంధనల ఉల్లంఘనలు స్పష్టంగా కనిపించాయి. అటు నమస్తే తెలంగాణ పత్రిక కూడా వరుస కథనాలతో వీరి ఆగడాలను ఎండగట్టింది. వాళ్ళు రాజకీయ నాయకులే కావచ్చు, కానీ వారికి ఎస్కాట్ కూడా ఇచ్చారు. వాళ్ళు ఒక మంత్రులు కాదు, ఒక అధికార హోదా లేదు, కానీ వారికి ఒక ఎస్కాట్ ఇవ్వడం అనేది తప్పు అని చెప్పేసి నమస్తే తెలంగాణ పత్రిక వరుస కథనాలతో కూడా విరుచుకపడింది. రౌడీ పోలీస్ సలాం, తూర్పులో రౌడీ రాజ్యం అంటూ కథనాలు పోలీస్ శాఖలో కదలిక తెచ్చాయి. వరంగల్ సబ్ డివిజన్ లో గతంలో పనిచేసిన ఏసీపీ నందిరామ్ నాయక్, ఇన్స్పెక్టర్ తుమ్మా గోపిరెడ్డి, ఎస్ఐ విఠల్ పై సస్పెన్షన్ వేటు పడింది. డీజీపీ శివధర్ రెడ్డి ఈ మేరకు సంచలన ఉత్తర్వులు జారీ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో పోలీసులు 65,000 నుండి 70,000 వరకు ఉన్నారు. ఇందులో హోంగార్డులు 18,000 మంది ఉన్నారు. 2024 సంవత్సరంలో దాదాపుగా 250 నుండి 300 మంది పోలీసులు సస్పెన్షన్ కు గురయ్యారు. అంటే బాధితులను బెదిరించడం, లంచాలు తీసుకోవడం, ఇలా సివిల్ వివాదాల్లో దూరడం, ఇలాంటివి చేయడం తోటి గత సంవత్సరంలో సస్పెండ్ అయ్యారు. ఈ సంవత్సరం 180 నుండి 220 మంది పోలీసులు సస్పెన్షన్ గురయ్యారు. అంటే వీరు కూడా చేసినటువంటి ఇలాంటి నేరారోపణలే. ముఖ్యంగా వీళ్ళంతా ఎక్కువగా సస్పెండ్ అయింది హైదరాబాద్, వరంగల్, కరీంనగర్ కమిషనరేట్ లో ఈ సంఖ్య ఎక్కువగా ఉంది. పోలీసుల సంఖ్య లక్షకు దగ్గరగా ఉన్నప్పుడు అందులో 0.5% పోలీసులు ఇలాంటి తప్పులు చేస్తే అది పోలీస్ వ్యవస్థకే పెద్ద మచ్చగా మారుతుంది. అయితే గత రెండేళ్లుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ పోలీస్ అడ్మినిస్ట్రేషన్ జీరో టాలరెన్స్ అనే పాలసీని అమలు చేస్తుంది. అందుకే ఎంత పెద్ద స్థాయి అధికారి ఉన్నా కానీ వారిపైన కూడా వేటు వేస్తూ ఉంది. నిన్నటి వరకు బదిలీలతో సరిపెట్టుకున్న అధికారులు ఇప్పుడు ఏకంగా సస్పెన్షన్ వేటు వేయడం వరంగల్ కమిషనరేట్ లో ఆ టాపిక్ గా మారింది. చట్టం ముందు ఎవరైనా ఒకటేనని, హద్దులు మీరితే శిక్ష తప్పదని మరోసారి నిరూపించారు పోలీసులు. కాకి ముసుగులు అక్రమాలకు పాల్పడితే చివరకు మిగిలేది ఇదే.